మీ జీవితంలో శని అంతా ఒక్కసారిగా పటాపంచలు అవ్వాలనుందా? ఒక్కసారి ఈ యొక్క పని చేస్తే చాలు, ఇక జీవితంలో ఏలినాటి శని కూడా మీ వెంట రాని కూడా రాదు. శనివారపు వ్రతాన్ని ఏ సమయంలోనైనా ప్రారంభించవచ్చు. అయితే శ్రావణ మాసంలో వచ్చే శనివారానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, శుక్లపక్షంలో ఏదైనా శనివారం నుండి ఈ ఉపవాసం ప్రారంభించవచ్చు. ఇక శనివార వ్రతం ఆచరిస్తే ఆరోగ్యం నుండి ఉద్యోగం వరకు లభిస్తాయని నమ్మకం. ఈ ఉపవాసం క్రమశిక్షణను నేర్పుతుంది, కష్టపడి పనిచేసే శక్తిని కూడా పెంచుతుంది. హిందూ మతంలో శనివారం ఉపవాసం చాలా ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. శనివారం శనీశ్వరుడికి అంకితం చేయబడింది. కర్మ ప్రదాత న్యాయదేవుడు అని పిలుస్తారు. అటువంటి పరిస్థితిలో శనీశ్వరుడు అనుగ్రహం కోసం శనివారం ఉపవాసం అత్యంత ఫలప్రదంగా భావిస్తారు. ఎవరైతే ఈ రోజున ఉపవాసం ఉండి హృదయపూర్వకంగా శనీశ్వరుడిని ధ్యానిస్తే ఏలినాటి శని నుంచి విముక్తి లభించింది, శని అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. వాస్తవానికి శనీశ్వరుడు దృష్టి తమపై పడితే చెడు చేస్తాడని భావిస్తారు. అంతేకాదు, భయపడతారు కూడా. అయితే శనీశ్వరుడు దృష్టి అనుగ్రహం కలిగితే అతని జీవితం రాజుగా సాగుతుందని నమ్మకం. శనీశ్వరుడు అనుగ్రహం కలిగితే అన్ని కష్టాల నుంచి విముక్తి లభించి సుఖ సంతోషాలు దొరుకుతాయని విశ్వాసం. శనివారపు వ్రతాన్ని ఏ సమయంలోనైనా ప్రారంభించవచ్చు. అయితే శ్రావణ మాసంలో వచ్చే శనివారానికి ప్రత్యేక అంటే ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, శుక్లపక్షంలో ఏదైనా శనివారం నుండి ఈ ఉపవాసం ప్రారంభించవచ్చు. శనివార వ్రతం ఆచరిస్తే ఆరోగ్యం నుండి ఉద్యోగం వరకు లభిస్తాయని నమ్మకం. ఈ ఉపవాసం క్రమశిక్షణను నేర్పుతుంది, కష్టపడి పనిచేసే శక్తిని కూడా పెంచుతుంది. ఇక హిందూ విశ్వాసాల ప్రకారం ఏడు శనివారాలు ఉపవాసం ఉండటం వల్ల శని కోపం నుండి రక్షణ లభిస్తుంది. ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. శని ఉపవాసం ఉండాలంటే సరైన పూజా విధానం ఏమిటో తెలుసుకోవాలి. ఇక శని ఉపవాసం చేయాల్సిన విధానం: శనివారం తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి శుభప్రదమైన దుస్తులు ధరించి ఉపవాస వ్రతం దీక్ష మొదలుపెట్టాలి. దీని తర్వాత శని విగ్రహం లేదా శని యంత్రాన్ని ఉంచి శని మంత్రాలను జపించండి. ఈ సమయంలో శనీశ్వరుడికి పంచామృతాలతో స్నానం చేయడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఆ తర్వాత నల్ల బట్టలు, నల్ల నువ్వులు, ఆవ నూనె సమర్పించి ఆవ నూనె దీపం వెలిగించాలి. దీని తర్వాత శనీశ్వరుడి చాలీసా కథను కూడా పాటించండి. పూజా సమయంలో శనీశ్వరుడికి పూరి మినుములతో చేసిన పదార్థాలు నైవేద్యంగా సమర్పించండి. చివరన పూజా సమయంలో తెలిసి తెలియక చేసిన తప్పులకు క్షమాపణలు చెప్పి దండం పెట్టుకోండి.